B J P అభ్యర్థిగా సోనియా గాంధీ.
ఆ? అవునా?
అవాక్కయ్యరా మీరు కూడా? అసలు కథ ముందుంది. కాంగ్రెస్కి తలనొప్పిగా మారిన పంచాయతీ ఎన్నికలు. అసలు ఈ ట్విస్ట్ ఏంటిది, ఆ తలనొప్పి ఏంటిది, ఆ సోనియా గాంధీ ఏంది, బీజేపీ తరపున నిలబడడం ఏంది, ఇదంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
కేరళ రాష్ట్రంలో భలే విచిత్రమైనటువంటి సంఘటన ఏర్పడ్డది. ఇప్పుడు పువ్వు గుర్తులకి మంచి టైం నడుస్తుంది. వాళ్ళు ఏం చేసినా, వాళ్ళ వ్యూహాలు ఎలా చేసినా కూడా మంచి ఫలితం అన్నది వెలువడుతూనే ఉంది. అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నది కదా. ఆ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఇటు ఆపోజిట్గా, ఎందుకంటే అక్కడ కేరళలో ఎక్కువ కాంగ్రెస్ ప్రభావం ఎక్కువ ఉంటుంది కదా. సో ఇక్కడ వాళ్ళని ఎదుర్కోవాలి అని అంటే ఏం చేయాలని చెప్పేసి ఆ ఊళ్ళో ఒక సోనియా గాంధీ అనే ఒక పేరు గల ఒక మహిళ ఉంటుంది.
పేరు గల
ఆ పేరు ఆ విషయం తెలిసిన పువ్వు గుర్తులు వెంటనే బీజేపీ తరఫున సోనియా గాంధీ అనే మహిళని ఆడ నిలబెట్టించారు. అటు కాంగ్రెస్ తరఫున మంజుల రమేష్ అని చెప్పేసి ఆవిడని నిలబెట్టించారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద తలనొప్పిగా మారింది. ఈ సోనియా గాంధీ అనే పేరుతోటి ఇటు నిలబెట్టిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ సోనియా గాంధీ అయితే ఇక ఒక్క తీరుగా సంతోషం పడతలే. వంద స్పీడ్తోని ఆ ఊర్లో ప్రచారం మాత్రం మామూలుగా చేయట్లేదు ఇక. ఎందుకంటే ఒక ఐడియా మన జీవితాన్ని మారుస్తుంది కదా. ఒక పేరు ఒక పేరు ఆమె వైరల్ అయింది ఒక్క ఒక్కటేసారిగా.
లైఫ్ని చేంజ్ చేసింది.
ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క ఈ పేరు ఈ మహిళ ఒక్కసారిగా వైరల్ అయిపోయింది, అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక ఎట్లయితే గట్లయింది. ఇక ఓడతాం గెలుతాం తర్వాత ముచ్చట. కానీ పంచాయతీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు అంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగేటప్పుడు దాదాపుగా వాళ్ళ పేర్లు ఆ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకే తెలిసి ఉంటాయి.
అవును,
ఇక పంచాయతీ ఎన్నికలు అయితే ఆ ఈ పక్కూరు పొలిమేర వరకే ఆ ఊరు రెండు ఆ ఊరు వరకు తెలిసి ఉంటుంది.
తెలిసి ఉంటుంది.
కానీ ఎక్కడో పంచాయతీ ఎన్నికల్లో నిలబడ్డ సోనియా గాంధీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆకర్షించడం ఎంత హైలైట్ అది కదా.
అసలు వాళ్ళ టెన్షన్ ఇప్పుడు చూడు, సోనియా గాంధీ అని పేరున్నది అనుకొని తెలియని వాళ్ళు సోనియా గాంధీ అని పేరు ఉంటాక ఓ ఇదే కాంగ్రెస్ గుర్తు కావచ్చు అని అటే ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. అది ఒకటి వాళ్ళకి టెన్షన్ అనేది బాగా పడిపోయింది ఈ పేరు మీద ఉన్న సింపతి.
అంటే పేరు మీద ఉన్న సింపతి,
ఎందుకంటే ఇప్పుడు సోనియా గాంధీ పేరు ఉంది కాబట్టి అదే కాంగ్రెస్ పార్టీ అనుకుని అటు ఓట్లేస్తే అటే పోతాయి కదా అన్న టెన్షన్ ఈ కాంగ్రెస్ వాళ్ళకి బాగా తట్టుకుంది. కానీ ఒక్క పేరుతోటి ఇంత వైరల్ కావచ్చు అని ఈ వీడియో చూసిన తర్వాతకే తెలుస్తుంది, ఈ పేరు చూసిన తర్వాత అయినా కూడా వాళ్ళు భలే పెట్టిర్రు సోనియా గాంధీ అని పేరు. వాళ్ళకి అంత అంటే వాళ్ళ అమ్మమ్మలకి వాళ్ళ నానమ్మలకి ఇష్టమేమో సోనియా గాంధీ పేరు, అందుకోసం పెట్టారు పెట్టుకోరు కావచ్చు.
అభిమానం అభిమానం అభిమానం
అందుకోసం అందుకే ఇప్పుడు ఆమె ఆ పేరు అప్పుడు పెట్టిన పేరు ఇప్పుడు పనికొచ్చింది,
వాళ్ళ ఇప్పుడు పనికొచ్చింది, ఆ పేరు ఆమె పనికొచ్చింది.
పనికొచ్చింది, ఇప్పుడు బాగా పాపులర్ అయింది. అయితే ఈ వీడియో మీద మీకే అనిపిస్తుంది, సోనియా గాంధీ పేరు పెట్టుకోవడం వల్ల ఇప్పుడు వాళ్ళకేమన్నా ఓట్లు తక్కువ వస్తాయని మీకు అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. ఓకే మరి బాయ్.